గోపురాజపల్లి మాది. నేను గ్రామశాఖ అధ్యక్షుడిని.
కొంచెం ఊటగా మాట్లాడు.
గోపురాజపల్లి గ్రామశాఖ అధ్యక్షుని సలిగంజి భిక్షపతి నా పేరు. జిల్లా యాదాద్రి భువనగిరి, మండలం వలిగొండ. మా ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి, మా కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు. అయితే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు కంపల్సరీ చేస్తుంది, కొన్ని చేయబోతుంది. ఎందుకంటే రైతు రుణమాఫీ చేసింది, కానీ కొన్ని విషయాలలో కొంచెం ఏది ఆధార్ కార్డు అది ఇది అడ్జస్ట్మెంట్ కొంచెం కాలేదు. అవి కూడా రేవంత్ రెడ్డి గారు, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవి కూడా గ్యారంటీగా అమలు చేస్తారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు అది సక్సెస్ అయింది. అదేవిధంగా ఇప్పుడు రైతు కూలీలకు సంవత్సరం 12,000 అంటారు, అది కూడా మన అసెంబ్లీలో చేయడం జరిగింది, అది కూడా కంపల్సరీ అవుతుంది. అదేవిధంగా రైతు భరోసా కూడా కంపల్సరీ వేస్తారు, సంక్రాంతి వరకు వేస్తారంటారు, అది కూడా వేస్తుంది. 6 గ్యారంటీల కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కటి ఆలోచించకుండా కంపల్సరీ చేస్తుందని మేము అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. ఏ విధంగా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే కన్నతల్లి పార్టీ, కాంగ్రెస్ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ అంటేనే ప్రతి బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. అందువల్ల ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అన్ని విధాల కాంగ్రెస్ పార్టీ అండదండ ఉంటుందని నేను ఈ సభాముఖంగా నేను మీడియాకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొంచెం జర ఏది మొన్న రైతు భరోసాని రైతు రుణమాఫీ అనేది కొంతమందికి కొంచెం జర అడ్జస్ట్మెంట్ గదే గా విధంగా ఒకటే, కానీ అలా తప్పించి మాత్రం కాంగ్రెస్ పార్టీ వేల వేల అన్ని సామాజిక వర్గాలకు అన్నిటికీ కూడా అందరికీ న్యాయంగా చేస్తారని నేను ప్రతి ఒక్కరు కూడా నేను కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి పైన ఎలాంటి అవినీతి ఆరోపణలు లేనప్పటికీ కూడా ఓడిపోవడానికి కారణాలు ఏంటి సార్?
ఇప్పుడు అవినీతి ఆరోపణలు లేకుండా కానీ ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా చేసిండు, కానీ ఆ చేసింది కాబట్టి కొన్ని కొన్ని ఎంత పెద్దగా అభివృద్ధి ఏం పెద్ద సమస్య లేదు, కాకపోతే కొంతమంది చేయొచ్చు. కానీ ఆ విధంగా అనిల్ రెడ్డి గారు ప్రాతినిధ్యం కనీసమైన లేకున్నా పదవి లేకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా సాయం చేసి పేదలు నేనున్నా ఆపదలు నేనున్నా అని అనిల్ రెడ్డిని వాడి కంపల్సరీ సార్ అనిల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, మన అనిల్ రెడ్డిని భువనగిరి కిల్లా మీద జెండా ఎగిరేయాలని అందరం కార్యకర్తలు కానీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ వేరేటోళ్ళు కూడా అందరూ కంగనం కట్టుకొని మన ఎమ్మెల్యే గారికి అధిక మెజార్టీతో గెలిపించారు.
సార్, ఇప్పుడు మీరు ఒక ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? మందకృష్ణ మాదిగ ఫలితం 30 ఏళ్ల కల నెరవేరిందంటారా? దీన్ని రేవంత్ రెడ్డి కొనసాగిస్తారా?
కంపల్సరీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ళ 3 దశాబ్దాలు పోరాటం చేసిండు. ఆ పోరాట ఫలితమే ఆ ఎస్సీ వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ వచ్చింది కాబట్టి, కోర్టు ఇచ్చింది కాబట్టి, అదేవిధంగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే నేను కంపల్సరీ మాదిగలకు న్యాయం చేసి ఏబీసీ వర్గీకరణ చేస్తానని హామీ ఇచ్చింది కాబట్టి కంపల్సరీ ముఖ్యమంత్రి గారు మాకు ఏబీసీ వర్గీకరణ కంపల్సరీ ఎస్సీ వర్గీకరణ చేస్తారని కూడా మేము పూర్తిగా నమ్ముతున్నాం. మాకు చేస్తారని కూడా గ్యారంటీ ఇస్తున్నాం.
సార్, బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వర్గీకరణ కూడా మన చట్టబద్ధంగా చేయాలను, బీసీలకు కూడా న్యాయం అనేది ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా న్యాయబద్ధంగానే నడవాలి. బీసీ వర్గీకరణ కూడా చేయాలని కూడా నేను దాన్ని కూడా నేను మనసారా నేను ఇది చేస్తున్నాను.
సార్, స్థానికంగా ఉన్న ప్రజలకి చాలా వరకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు పడలేదని అంటున్నారు సార్. గత ప్రభుత్వం ఈ టైంకు రైతు బంధు వేసేది అంటున్నారు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు రైతు బంధు రాలేకపోతుంది?
ఒక్కటిసారి ఇప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి శాఖలో చూసినా బడ్జెట్, ఆ ప్రతి శాఖలో కూడా అంత అవినీతి ఉంది కాబట్టి దాని అవినీతిని సమర్థించుకుంటా ఆ ఎమ్మెల్యే మన ముఖ్యమంత్రి గారు, ఆ క్యాబినెట్ మంత్రులు గారు అందరూ కూడా దాన్ని సమీక్ష చేసుకుంటా దపాల ఏది ఒక్కొక్క దెబ్బల వేసుకుంటూ వేసుకుంటూ పోతారు కాబట్టి దాని మీద కొంచెం జాప్యం అవుతుంది కాబట్టి దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు చేస్తారని కూడా మేము నమ్ముకుంటున్నాం.
సార్, ఇక్కడున్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి గారు ప్రజల మధ్యలకు రాడు, ప్రజల్లో ఉంటలేడని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నమాట సార్. దానికి మీరేమంటారు?
అది అవాస్తవం సార్. అది ఎమ్మెల్యే గారు ప్రాతినిధ్యము ప్రజలలో తిరుగుతుండు, ప్రతి కార్యక్రమానికి మంచి చెడు అన్ని కార్యక్రమాలు వస్తాయి కాబట్టి అది అనేది అవాస్తవం. అది కరెక్ట్గా సార్. అది
సార్, ఉచిత బస్సు మహిళలు కొంతమంది దాన్ని తీసేయాలంటున్నారు సార్. ఎందుకంటే ఉద్యోగస్తులకే ఉపయోగపడుతుంది, నిజంగా పేదలకు ఉపయోగపడుతుంది అంటున్నారు సార్. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత బస్సు ఉండాలి సార్. ఎందుకంటే పేదలకు ఉచిత బస్సు అంటే నిరుపేదలు ఉన్నారు సార్. నిరుపేదలు ఎక్కడన్నా పోవాలంటే వాళ్ళకు ఆధార్ కార్డు మీద వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అది ఉచిత బస్సు అనేది ఉండవలసిందే, రావాల్సింది సార్, పేదలకు ఉండవలసిందే అది.
సార్, ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ కానీ ఎక్కడనైనా చూసుకుంటే డ్రగ్స్ మాఫియా బాగా తయారైంది సార్. యువత మొత్తం ఖరాబ్ అవుతున్నారు దాని ద్వారా. ఈ నిర్మూలన కోసం మీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది సార్?
ఆ డ్రగ్స్ మాఫియాలా ఎలాంటి ఉన్నా కానీ కఠిన శిక్ష, కఠినంగా శిక్ష చేయాలని కూడా మేము ఆదేశాలు, మా ప్రభుత్వం ఆదేశాలు పంపుతుంది. వాళ్ళు దొరికితే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా కఠిన ఇస్తే దాన్ని అరికట్టాలని కూడా మన ప్రభుత్వం కూడా ముందునే ఆలోచన చేస్తుంది.
సార్, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నికలు అంటే మనీ మద్యం తప్ప రెండోది ఉండదు. ఈ మనీ మద్యం నిర్మూలించడం కోసం ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
ఈ మనీ మద్యం అంటే సార్, ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం గత పార్టీ టీఆర్ఎస్ పార్టీలే ఈ మనీ మద్యం అనేది విచ్చలవిడి చేసింది కాబట్టి అదేవిధంగా కొంతమంది జనాలు అనేది ఆ రకంగా పోతారు కాబట్టి ఆ మనీ మద్యం లేకుంటేనే ఈసారి కాంగ్రెస్ పార్టీ మన గ్రామాలలో సర్పంచ్ ఎలక్షన్లకు అన్ని విధాలుగా సహకరిస్తారని కూడా నేను మనం చేస్తున్నాను.
సార్, ఇందిరమ్మ ఇండ్లకి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు సార్ ఇక్కడ?
ఇందిరమ్మ ఇండ్లు మా టోటల్గా మా గోపరాజుపల్లి గ్రామంలో 250 అప్లికేషన్లు వచ్చినాయి. అందులో మా ఊరికి నిరుపేదలు మా భూమి లేని వాళ్ళు ఏదో విధంగా కనీసమైన ఒక 30 ఇండ్లు వస్తే మా ఊరికి అనేది అందరికీ కూడా మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాను.
సార్, ఇక్కడ మాజీ సర్పంచ్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది గతంలో?
మాజీ సర్పంచ్ గారి పరిపాలన సార్ ఏమో అది కొంతవరకు చేసిర్రు, కాకపోతే ఇంకా కూడా మా ఊరు కుంటుపడి ఉంది. దాని మీద మేము కాంగ్రెస్ ప్రభుత్వాలు మేము రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లో దాన్ని మేము అన్నీ నెరవేర్చుకుంటాం.
సార్, మీ ప్రభుత్వం మహిళలకు ఎలాంటి రక్షణ కల్పించబోతుంది?
మా ప్రభుత్వం సార్ ఇప్పుడు మహిళలకు ఫస్ట్ మహిళలకే ప్రాతినిధ్యం వహిస్తుంది. ఎలాంటి అయినా నుసెన్ జరిగినా కానీ 100 కాల్కో ఇంకే చెప్తున్నా సార్, కానీ తక్షణమే వాళ్ళని బట్టి తగిన శిక్ష చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నారు.
సార్, విద్యా వైద్యం పైన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి సూచన సలహాలు ఇస్తుంది సార్?
సార్ విద్యా వైద్యకు మా ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది సార్. ఇప్పుడు.